బొంబాయి రవ్వతో ఎప్పుడు ఉప్మానే కాకుండా ఇలా బూరెలు కూడా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. గిన్నెలోకి ఒక అరకప్పు బెల్లం, అదే కప్పుతో పావు కప్పు వాటర్ పోసుకొని బెల్లం అంతా కరిగేదాకా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని ఫ్రై చేసుకొని వీటిని కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 1 కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఈ రవ్వను వేసుకున్న తర్వాత అరకప్పు మైదా కానీ లేదా గోధుమ పిండి కానీ వేసుకొని 2 యాలకులు, కరిగించి పెట్టిన బెల్లపు వాటరు, ఇంకో అరకప్పు వాటర్ కూడా పోసుకొని స్పూన్ తోటి బాగా కలిపేసి ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకొని మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకొని బ్యాటర్ అంతా కూడా బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని బాగా కలిపేసి ఒక పావు టీ స్పూన్ వంట సోడా, ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ కూడా పోసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. బ్యాటర్ అనేది ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేడివేడి ఆయిల్లో గరిటెతోటి వీడియోలో చూపిస్తున్నట్టు వేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుంటే బూరెలు రెడీ.